Sir, మళ్ళీ సుంకాల బాంబు పేలుస్తా అంటున్నారు ట్రంప్. మనం ప్రతిరోజు ఏదో ఒక అప్డేట్ ఈ సుంకాల విషయంలో చూస్తూనే ఉన్నాం. అంతేకాదు, ఆయన కొన్ని స్టేట్మెంట్స్ కూడా ఇచ్చారు సార్. ఇరవై నాలుగు గంటల్లో భారత్పై భారీగా భారం మోపుతాను అంటున్నారు. ఆ దేశం మన భారతదేశం మంచి వ్యాపార భాగస్వామి కాదు అని ఒక స్టేట్మెంట్ ఇచ్చేశారు. అసలు ఇప్పటి వరకు ఒక మిత్ర దేశము అమెరికా వల్ల మనకి కొన్ని వాణిజ్య సంబంధాలు అన్నీ కూడా బాగుంటాయని భావించినటువంటి దేశం ఏదో ఒక లాభం చేకూరుతుంది అనుకున్నాం. కానీ ట్రంప్ ప్రతిరోజు చేస్తున్నటువంటి ఈ స్టేట్మెంట్స్తో పాటు భారతదేశం ఏ దేశంపైనైనా అత్యధికంగా సుంకాలు వేస్తుంది అని కూడా అంటున్నారు సార్. ఏంటి ఈ వైఖరి, ఏంటి మోత ఏంటి సార్?
ట్రంప్ను ఫ్రెండ్ ఆఫ్ ఇండియా అని ప్రొజెక్ట్ చేసింది భారతీయ జనతా పార్టీ, narendra modi. కానీ అమెరికాకు ఫ్రెండ్స్ ఉండరు, పార్ట్నర్స్, బిజినెస్ పార్ట్నర్సే ఉంటారు. భారతదేశం పైన ఇలా సుంకాలు విధించిన మొదటి ప్రెసిడెంట్ ట్రంప్ కాదు, చివరి ప్రెసిడెంట్ కూడా ట్రంప్ కాదు. అమెరికా ప్రయోజనాలకు దెబ్బ తగులుతుందనుకున్నప్పుడు, అమెరికా ఆధిపత్యానికి సవాల్ ఏర్పడుతున్నప్పుడు అమెరికా ఏ దేశాన్ని స్పేర్ చేయదు. It's it's a classic case of supremacy. ఒక ఇంపీరియలిస్ట్ పవర్గా అమెరికా ఉండాలనుకుంటుంది కనుక సహజంగా ఏ దేశాన్ని కూడా స్పేర్ చేయదు. అందువల్ల అమెరికాకు మనము మిత్రదేశము అనుకోవడం అది కేవలం రెటోరిక్ అంటారు ఇంగ్లీష్లో, మనం చెప్పుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు ట్రంప్ వచ్చుడుతోనే అన్నాడు, India is a world largest democracy, America is the oldest democracy అని. ఒబామా వచ్చినప్పుడు ఇండియా అమెరికా నేచురల్ అలా సహజ మిత్రులు అన్నారు. ఇవన్నీ చెప్పుకోవడానికి పనికొస్తాయి. మన ఫారిన్ మినిస్టర్ అప్పుడు అన్నాడు, I know many countries are nervous with Donald Trump, but we are not one of them. అంటే ట్రంప్ అంటే నర్వస్గా ఫీల్ అవుతున్నారు చాలా దేశాధినేతలు, చాలా దేశాలు, కానీ భారతదేశం అలా కాదు అని అన్నాడు. ఇప్పుడు India is also feeling nervous కదా. సో అందువల్ల మనకు అర్థం కావాల్సిన మొదటి ఫ్యాక్టర్ స్ట్రక్చరల్ ఫ్యాక్టర్. భారతదేశం ఒక స్వతంత్ర పవర్గా ఒక ప్రపంచ రాజకీయాలలో, ప్రపంచ ఎకానమీలో ఒక బలమైన పవర్గా, మల్టీపోలార్ వరల్డ్ అంటే బహుళధ్రువ ప్రపంచంలో తాను కూడా ఒక ధృవంగా ఎమర్జ్ కావాలన్నది ఇండియా లక్ష్యం. ఇందులో చైనా, బ్రెజిల్, రష్యా ఇలా అనేక దేశాలు, సౌత్ ఆఫ్రికా ఇలా చాలా దేశాలు ఆయా ప్రాంతాల్లో ఒక బలమైన పవర్స్గా ఎమర్జ్ అయ్యి ఈ ప్రపంచము ఒక్క దేశం ఆధీనంలోనో రెండవ దేశం రెండు దేశాల ఆధీనంలో ఉండకూడదు. ఇది ఒక మల్టీపోలార్ వరల్డ్, బహుళధ్రువ ప్రపంచంగా ఉండాలన్నది భారత విదేశాంగ నీతి. ఇందుకు పూర్తి విరుద్ధమైన విదేశాంగ నీతి అమెరికాది. తమ అగ్రరాజ్య ఆధిపత్యమే కొనసాగాలి అన్ని రంగాల్లో, తమ ఆధిపత్యానికి రిమోట్గా కూడా ఎవరు సవాల్ ఉండకూడదు. ఉదాహరణకు బ్రిక్స్ కరెన్సీ అనేది కనుచూపు మేరలోకి లేదు, అయినా బ్రిక్స్ కరెన్సీ పైన డాలర్కు మీరు ఎదురు తిరిగితే అంతు చేస్తామంటూ ట్రంప్ మాట్లాడుతున్నది చూస్తున్నాం. సో అందువల్ల అమెరికా ప్రపంచాన్ని తానే ఏలాలని, ప్రపంచంలో తన తన ఏ ఒకే ఒక అగ్రరాజ్యంగా తాను ఉండాలని, మిగతా దేశాలన్నీ తమకు సామంత రాజ్యాలుగా ఉండాలని అమెరికా కోరుతుంది. అందువల్ల అమెరికా విదేశాంగ నీతిలో ఆ ఇంపీరియలిస్ట్ యాంగిల్ ఉంది, ఇండియన్ విదేశాంగ నీతిలో ఆ యాంటీ ఇంపీరియలిస్ట్ ఆకాంక్ష ఉంది. అందువల్ల ఈ రెండింటి మధ్య ఒక ఇంపీరియలిస్ట్ అంటే ఒక సామ్రాజ్యాధినేతగా అమెరికా భావిస్తుంది, సామ్రాజ్యాలు లేని స్వతంత్ర దేశాలుగా దేశాలుగా భారతదేశం ఉండాలని కోరుకుంటుంది. అందువల్ల మౌలికంగానే there is a fundamental difference in India's foreign policy approach and American foreign policy approach. So అందువల్ల అనివార్యంగా మనకు పాత రోజుల్లో అశ్వమేధ యాగాలు చేసేవాళ్ళు, మిత్ర దేశాలకు కూడా అశ్వం పోయేది, మిత్ర దేశాలకు కూడా తల వంచాల్సిందే, శత్రు దేశాలు ఎలాగో తల వంచాల్సిందే. అందువల్ల ఇప్పుడు ఆధునిక అశ్వమేధ యాగం ట్రంప్ చేస్తున్నది. ఈ ఆధునిక అశ్వమేధ యాగంలో మిత్రులైనా కావచ్చు, ప్రత్యర్థులైనా కావచ్చు, అందరూ తల వంచాలి. లేదు స్వతంత్ర ఆకాంక్ష ఉన్న ఏ దేశము కూడా అమెరికాకు నచ్చదు. అందువల్ల ఇది కొత్త కాదు. నైన్టీన్ సిక్స్టీ నైన్లో తారాపూర్లో మనము తొలి అణు విద్యుత్ కేంద్రం పెడితే మనకు అణు ఇంధనం సప్లై చేస్తానని అంగీకరించి, తర్వాత నైన్టీన్ సెవెంటీలో న్యూక్లియర్ నాన్ ప్రొలిఫరేషన్ ట్రీటీ వస్తే దానిపైన భారతదేశం సంతకం చేయనందుకు అమెరికా వెనక్కు తగ్గింది. ఇది కొత్త కాదు మనకు. అంటే యాభై ఐదేళ్ల క్రితమే అణుశాస్త్ర రంగంలో మనం అమెరికా ఆంక్షలు చూసాం. నైన్టీన్ సెవెంటీ ఫోర్లో తొలి అణు విస్ఫోటనం పోఖ్రాన్లో జరిగినప్పుడు, నైన్టీన్ నైంటీ ఎయిట్లో రెండవసారి జరిగినప్పుడు, మొదటిసారి జరిగినప్పుడు ఏమో కోల్డ్ వార్లో జరిగింది, ప్రచ్ఛన్న యుద్ధ కాలం. రెండోసారి జరిగినప్పుడు పోస్ట్ కోల్డ్ వార్లో జరిగింది. అయినా కూడా రెండు సందర్భాల్లోనూ ఆంక్షలు చూసాం. అలాగే మన Agni missile, intercontinental ballistic missile మనము రష్యా సహకారంతో చేపడతారంటే అప్పుడు కూడా భారతదేశం పైన అమెరికా ఆంక్షలు విధించింది. ఆ Russian space agency Glavkosmos పైన, భారతదేశ అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో పైన ఆంక్షలు విధించింది. రెండవ ఉదాహరణ. మూడవది, మనం సూపర్ కంప్యూటర్ డెవలప్ చేయాలనుకుంటే ఆంక్షలు విధించింది. అందువల్ల మనపైన ఆంక్షలు విధించడం అమెరికా ఇది కొత్త కాదు. దీనికి కారణం ఏంటి అంటే నేను ఇంతకుముందు చెప్పినట్లు మౌలికంగానే డిఫరెన్స్ ఉంది. ప్రపంచమంతా తన సామ్రాజ్యంగా ఉండాలని అమెరికా కోరుకుంటుంది, సామ్రాజ్యాలు లేని స్వతంత్ర దేశాల ప్రపంచంగా ఉండాలని భారత్ కోరుకుంటుంది. ఈ రెండు వరల్డ్ వ్యూస్లోనే, ఈ రెండు వరల్డ్ విజన్స్లోనే కాంట్రడిక్షన్ ఉండడం వల్ల అనివార్యంగా భారత్ అమెరికా సంబంధాలు ఇలాంటి ఇష్యూస్ వస్తాయి. అది ట్రంప్ ఉండొచ్చు, ఇంకోరు ఉండొచ్చు, ఇంకోరు ఉండొచ్చు, అందులో తేడా ఏమీ రాదు. అందువల్ల ట్రంప్ ఏదో మిత్రుడు అని అనుకుంటే అది భ్రమ. ఇక రెండవది, ట్రంప్ ఎందుకు ఇలా చేస్తున్నప్పుడు ట్రంప్ తన మద్దతుదారుల నుంచి దృష్టి మళ్లించడం కూడా ఒక లక్ష్యం కావచ్చు. ఎందుకంటే ట్రంప్ మద్దతుదారులో మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అని మాగా లాబీ ఉంది. ఈ మాగా లాబీ ఇండియా పైన కోపంతో ఉన్నారు. ఎందుకంటే స్కిల్ మ్యాన్ పవర్లో, స్టెమ్ కోర్సెస్లో అంతా ఇండియన్ డామినేషన్ ఉంది. కారణం ఏంటంటే Indians are performing much better than the white Americans. ఇవాళ మీకు ఈవెన్ అమెరికాలో white American per capita income కన్నా కూడా ఇండియన్స్ పర్ క్యాపిటా అమెరికాలో ఉన్న Indian American per capita income ఎక్కువ. అందువల్ల అమెరికన్ పాలిటిక్స్లో, అమెరికన్ కార్పొరేట్ ప్రపంచంలో, అమెరికన్ ఎకానమీలో పెరుగుతున్న ఇండియన్ అమెరికన్ ఇన్ఫ్లుయెన్స్ను white racist American lobby, Trump వెనకాల ఉన్న వైట్ రేసిస్ట్ అమెరికన్ లాబీ, అది దాని పేరు మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అంటారు, కానీ అది మేక్ అమెరికా వైట్ అగైన్. దాని అసలు యాక్చువల్ కలర్ రూపం ఏది? పైకి మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అంటారు, అసలు రూపం ఏంటంటే మేక్ అమెరికా వైట్ అగైన్. ఆ వైట్ రేసిస్ట్ లాబీకి నాన్ వైట్ ఎవరు అంగీకరించరు. అది చైనా కావచ్చు, ఇండియా కావచ్చు, అది ఆఫ్రో అమెరికన్స్ కావచ్చు. అమెరికా చరిత్రలో నల్లజాతి ప్రజలపైన జరిగిన అత్యాచారాలు, అకృత్యాలు మనం చూసాం. అది హిస్పానిక్స్ కావచ్చు, అది మెక్సికన్స్ కావచ్చు, అందరిపైన అదే కోపం. అందులో Indians are performing much better కనుక ఆ మేక్ అమెరికా వైట్ అగైన్ అనే వైట్ రేసిస్ట్ అమెరికా ట్రంప్ లాబీకి ఇండియా అంటే పడదు. అందువల్ల ఆ లాబీకి ఒక రకంగా అపీజ్ చేయడం, వాళ్ళను సంతృప్తిపరచడం, చూడు నేను భారతదేశంపై కూడా చాలా గట్టిగా ఉన్నానని. ఇక మూడవది business tactic. So Trump history మొత్తం మీరు తీస్తే బెదిరించి లొంగ తీసుకోవడం అనేది ఆయనకు అలవాటు. సో ఉదాహరణకు ప్రపంచ దేశాలన్నింటినీ టారిఫ్ అనే అస్త్రంతో బెదిరించాడు. ఆ బెదిరింపుకు జపాన్ లొంగిపోయింది, యూకే లొంగింది, యూరోపియన్ యూనియన్ లొంగింది, ఇండోనేషియా లొంగింది. ఇలా ప్రపంచంలో చాలా దేశాలు ప్రతిఘటించే చాతకాక లొంగిపోతున్నాయి. ఇప్పటి వరకు లొంగని దేశం ఏంటంటే ఇండియా, చైనా, కెనడా ఇలాంటి దేశాలు లొంగ, మెక్సికో లొంగి లొంగలేదు, పాకిస్తాన్ లొంగింది. అనేక దేశాలు రాజీ పడి ట్రంప్తో ఒప్పందాలు చేసుకుంటున్నాయి. సో అందువల్ల ఇండియా కూడా బెదిరిస్తే ఒప్పందం చేసుకుంటుంది అని. సో మీకు బెదిరిస్తే ఒప్పందం చేసుకుంటుంది అన్నది ట్రంప్ నెగోషియేషన్ టాక్టిక్. ఇప్పుడు మీకు అలాగే పనామాను బెదిరించాడు, అక్కడ కొన్ని కన్సెషన్స్ పొందాడు. నాటోను బెదిరించాడు, ఇవాళ నాటో దేశాలు తమ డిఫెన్స్ స్పెండింగ్ను ఫైవ్ పర్సెంట్ పెంచుకుంటున్నాయి. ఒకప్పుడు ఫస్ట్ టర్మ్లో టూ పర్సెంట్ పెంచుకోవాలని హెచ్చరించాడు, ఈసారి అధికారంలోకి వచ్చాక ఫైవ్ పర్సెంట్ అన్నాడు. ఫైవ్ పర్సెంట్ దిశగా యూరోప్ దేశాలు, నాటోలోని ఇతర దేశాలు అడుగులు వేస్తున్నాయి. అందువల్ల నాటోను బెదిరించి ఫైవ్ పర్సెంట్కు తీసుకొచ్చాడు. ఉక్రెయిన్ బెదిరించి మినరల్ డీల్ కుదుర్చుకున్నాడు. ఉక్రేనియన్ ఉన్న సహజ వనరులను అమెరికా దోచుకునేటువంటి ఒప్పందాన్ని కుదుర్చుకున్నాడు. ఇలా అందరినీ బెదిరించి పనిచేయించుకోవాలని ట్రంప్ వైఖరి. ఇరాన్ను బెదిరించి ఇప్పుడు ఇరాన్తో చర్చలు అంటున్నాడు. సో ఇరాన్తో న్యూక్లియర్ డీల్ కుదుర్చుకోవాలంటున్నాడు. ఇలా ప్రతి దేశాన్ని బెదిరించడం అనేది ట్రంప్ అలవాటు. ఇప్పుడు కెనడాను బెదిరించాడు, యాభై ఒకటవ దేశంగా భారతదేశం అమెరికాలో చేరమని. జపాన్ బెదిరించాడు, నీ దగ్గరున్న ఆర్మీ బేస్ను ఎత్తివేయాలా అని.
ఇలా ప్రతి కంట్రీని బెదిరించి, ఫ్రెండ్ కానీ ఫో కానీ బెదిరించి అదిరాగొట్టి పని చేయించుకోవాలని ట్రంప్ వైఖరి. ట్రంప్కు ఇప్పుడు మింగుడు పడని దేశం భారతదేశం, దానికన్నా అసలే మింగుడు పడని దేశం రష్యా. ఆడ పుటిన్ వింటలేడు బెదిరిస్తే, ఇక్కడ ఇండియా ఇప్పటి వరకు మనం తలవంచలేదు. అందువల్ల ట్రంప్ పుటిన్ పైన, ఇండియా పైన, ఇద్దరి పైన జాయింట్గా అటాక్ చేస్తున్నాడు. ఇది రెండవ కారణం, నెగోషియేషన్ టాక్టిక్స్గా. అలా బెదిరించి తన తనకు అనుకూలమైన ఒప్పందాలపైన మన దేశాలతో సంతకాలు చేయించాలి అన్నది రెండవ లక్ష్యం. మూడో లక్ష్యం ఏంటంటే Trump branding. Trump domestic politics, తన దేశ రాజకీయాల్లో అమెరికాకు అత్యంత మేలు చేసేటువంటి ఒక అత్యంత శక్తివంతుడైన నాయకుడు డొనాల్డ్ ట్రంప్ అని. ఇప్పుడు ఇప్పుడు మన దేశంలో ఎలాగైతే నరేంద్ర మోడీకి అలాంటి ఇమేజ్ మేనేజ్మెంట్ చేస్తున్నారో, అంతకుముందు నెహ్రూ నుంచి మొదలుకొని మన్మోహన్ సింగ్ వరకు వెన్నెముక లేని జీవులు వీళ్ళందరూ లొంగిపోతూ వచ్చారు. ఒక్క narendra modi మాత్రమే భారతదేశానికి స్ట్రాంగెస్ట్ లీడర్. narendra modi మాత్రమే భారత ప్రయోజనాలు కాపాడుతాడు. అది నెహ్రూ నుంచి మన్మోహన్ సింగ్ ఇంక్లూడింగ్ వాజ్పేయి అందరూ రాజీ పడ్డారనే ఇమేజ్ ఇక్కడ ఎలాగైతే క్రియేట్ చేస్తున్నారో, అమెరికన్ పాలిటిక్స్లో కూడా ట్రంప్ అదే రకమైన ఇమేజ్ క్రియేట్ చేశారు. అందుకే ట్రంప్ మోడీ అంత క్లోజ్ ఫ్రెండ్స్. ఎందుకంటే ఇద్దరు ఎత్తుగడల్లో సిమిలారిటీ ఉంటుంది, ఇద్దరు ఎత్తుగడలు ఒకే రకంగా ఉంటాయి. అందుకే అంత హౌడీ మోడీ అన్నారు. సో ట్రంప్ బ్రాండింగ్ ఏంటంటే Trump is the strongest leader. Trump అంటుంటాడు చూడండి, ఒబామా పైన జోకులు వేస్తుంటాడు, అందరిపైన జోకులు వేస్తుంటాడు. సో ట్రంప్ బ్రాండింగ్ ఏంటంటే చూడు ఎవరినైనా బెదరగొడతాడు. మీరు గమనించండి, జెలెన్స్కీని వైట్ హౌస్లో అవమానించిన తీరు చూశాం, కెనడాను ఎన్నిసార్లు అవమానించాడో చూశాం. ఇలా ప్రతి కంట్రీని బెదిరించడం స్ట్రాంగ్ మ్యాన్ అని, ఇండియాను కూడా నేను ఎలా లొంగ తీసుకుంటున్నానో చూడు అనేటువంటి ఒక బ్రాండింగ్లో భాగం. ఇండియా అనే స్పెసిఫిక్ కాకుంటే ప్రపంచంలో ఎవడైనా బలాదూర్ ట్రంప్ ముందు అనేటువంటి ఒక బ్రాండింగ్ కొరకు చేస్తున్న మూడో పని. నాలుగవ పని ఏంటంటే ట్రంప్ స్వభావం. ట్రంప్ స్వభావ రీత్యానే మ్యావరిక్. మీకు మా చూసాం మనము అన్ప్రిడిక్టబుల్ ట్రంప్. ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ ఉక్రెయినే, జెలెన్స్కీని ఎంత ఘోరంగా అవమానించాడు, మళ్ళీ మార మళ్ళీ కంప్లీట్గా వెళ్ళి ఇప్పుడు ఉక్రెయిన్తో ఒప్పందం చేసుకుని ఉక్రెయిన్కి ఆయుధాలు ఇస్తాను, నువ్వు మాస్కో పైన వేయగలవు అంటున్నాడు. పుటిన్తో ఎంత క్లోజ్గా వెళ్ళి ఆఖరికి యునైటెడ్ నేషన్స్లో అమెరికా రష్యాకు అనుకూలంగా ఓటు వేసింది. ఇప్పుడు ఏమంటున్నాడు, మళ్ళీ పుటిన్ పైన బాంబులు వేస్తాను, అణుబాంబులు వేస్తానంటూ న్యూక్లియర్ బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. సో ఒక మ్యావరిక్ అన్ప్రిడిక్టబుల్ లీడర్ ఏం చేస్తాడో తెలియదు. ఇప్పుడు ఇంత బెదిరిస్తున్న భారతదేశాన్ని మళ్ళీ ఒక నాలుగు వారాల్లో, మూడు వారాల్లో, ఐదు వారాల్లో మీరే చూస్తారు, మళ్ళీ ట్రంప్ మోడీ కలవడం, Modi is my great friend, India is a great country, oh ఇన్నో we are very close అని మళ్ళీ మాట్లాడినా ఆశ్చర్యపడాల్సింది ఏమీ లేదు. సో అందువల్ల ఒక స్వభావం రీత్యానే ట్రంప్ వ్యవహరించేటువంటి తీరులోనే ఈ రకమైన క్యారెక్టర్ ఉంటుంది. సో అందువల్ల ట్రంప్ కొత్తగా దాని ట్రంప్కి మరి ఇలాంటి అన్నీ మనకు తెలిసిన మనం ఏం చేయాలి? We should stand by our ground. ఇప్పుడు పుటిన్ ఎలా అయితే రాక్ లాగా నిలబడ్డాడు, చైనా నిలబడింది రాక్ లాగా, మెక్సికో కెనడాలు కూడా నిలబడుతున్నాయి ఆఖరికి. Just stand on your principles. ఇప్పుడు మీకు పుటిన్ ఎన్ని చెప్పినా ఇంటలేడు కదా, తలకాయ పలగొట్టుకుంటున్నాడు, ట్రంప్ ఫ్రస్ట్రేట్ అవుతున్నాడు, ఏం చేయాలో అర్థం కావడం లేదు. అందువల్ల let us learn from the examples of Russia, China, even Canada to extent, Mexico, ఈ దేశాలన్నీ నిలబడ్డాయి ఇప్పటి వరకు. Let us also stand firm. ఇది ఇండియా పాకిస్తాన్ కాదు అని ఒక మెసేజ్ ట్రంప్ కనుక ఇవ్వగలిగితే ట్రంప్ అటు ఇటు తిరిగి మళ్ళీ బేరానికి వస్తాడు. Trump is a business man. బేరం ఎలా ఉంటుంది? సుల్తాన్ బజార్ మీరు వెళ్ళండి, ఓ నూట యాభై రూపాయలు అంటాడు. మనం ఏమంటాం, యాభైకి ఇవ్వవా అంటాం. సో కొంత దూరం పోయాక వాడే వెనకాల పడి నూట ఇరవైకి తీసుకో అంటాడు. నూట ఇరవైకి మనం వద్దని వెళ్ళిపోతుంటాం. మనమే కొంత దూరానికి వచ్చి మళ్ళీ వెనక్కి వస్తాం. వచ్చి ఫిఫ్టీ కాదు సిక్స్టీ ఇస్తా ఇస్తావా అంటాడు. మళ్ళీ కొంత దూరం మనం వెళ్ళిపోతాం, కొంత దూరం తర్వాత మళ్ళీ వాడొస్తాడు, నేను హండ్రెడ్కి ఇస్తా అంటాడు. మనం వద్దని మళ్ళీ వెళ్ళిపోతుంటాం. మళ్ళీ కొంతసేపటి మనమే వెనక్కి తిరిగి వాళ్ళ దగ్గర పోయి పోనీ సెవెంటీకి ఇస్తావా అంటాడు. లేదు లేదు నైంటీ అని వాడంటాడు. మళ్ళీ కొంత దూరం పోయాక మనమన్నా పోయి నైన్ నైంటీకి కొంటాం, ఎయిటీ కన్నా ఆఫర్ చేస్తాం. వాడన్న పోయి పోనీ అండి ఎయిటీకి తీసుకోనంటే ఎయిటీకి తీసుకుంటాం. ఇది సుల్తాన్ బజార్ బేరం మనకు తెలుసు కదా. సో ట్రంప్ది కూడా సుల్తాన్ బజార్ బేరమే. సో ఇలా బేరం చేస్తూనే ఉంటాడు. ఏదో ఒక దశలో మళ్ళీ there comes a stand. నూట యాభై రూపాయలతో అక్కడ మొదలు వాళ్ళు మొదలు అతను మొదలయ్యాడు, యాభై రూపాయల దగ్గర మనం మొదలయ్యాం, ఎనభై రూపాయల దగ్గర తెగుతుంది అక్కడికి.
Yes sir.